kanya rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబద్ధత రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో మనస్తాపానికి గురయ్యే సంఘటనలు, సమావేశాలు ఏర్పడవచ్చు. కాస్తంత నిలకడగాను ధైర్యంగాను వ్యవహరించండి. ప్రేమలకి, వ్యామోహాలకి, అనవసరమైనటువంటి ప్రేమ అనురాగాలకి మోసపోయే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఎవరైనా కావచ్చు, బయట ప్రస్తుత పరిస్థితులు ఏమీ బాలేదు, నువ్వెంతంటే నువ్వెంత, నీ ద్వారా నాకెంత ప్రయోజనం, నా ద్వారా నీకెంత ప్రయోజనం అని అంతా కూడా వ్యాపార నిమిత్తంగానే ఉంది. ఇది కన్నవాళ్ల దగ్గర నుంచి బయట స్నేహితులు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, ఎవరైనా కూడా ఈ యొక్క పరిణామం అనేది సుస్పష్టంగా ఏర్పడిపోయింది. ఎక్కడా కూడా ప్రేమ గాని, అనురాగం గాని, ఆప్యాయతలు గాని ఏమీ లేవు. అనవసరమైనటువంటి మాటలు విని మీరు మోసపోవద్దు. అయిన వాళ్ళు కావచ్చు, కాని వాళ్ళు కావచ్చు, మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఉండటం, వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయడం కావచ్చు, లేదా ఇతరితర అంశాలలో మనం వాళ్ళకి ఎంత ప్రోత్సాహం అందిస్తున్నాము, ఎంత ఉత్సాహపరుస్తున్నాము అన్న విషయాన్ని కాస్తంత గ్రహించండి. మన శక్తి సామర్థ్యాలకు మించి మనం చేయాల్సిన దానికన్నా కూడా ఒక పదడుగులు ముందుకు వెళ్ళిపోయి వాళ్ళకేదో మనం ప్రయోజనాలను అందిద్దాము అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉన్నట్లయితే ఉత్తరుత్తర మీకు వాళ్ళ ద్వారా ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ఆ రోజున మీరు బాధపడవద్దు. మనం అప్పుడు చేశాం కదా, మరి ఇప్పుడు వాళ్ళు మనకెందుకు చెయ్యట్లేదు అన్న నేపథ్యంలో మీరు ఆలోచిస్తారనుకున్నట్లయితే ఈ రోజే ఏదైతే చేయదలుచుకున్నారో కాస్తంత కత్తిరించుకొని ఒక క్రమ పద్ధతిలో మీరు డిసిప్లైన్డ్ గా ఉండి ఎంతవరకు సహాయం చేయాలో అంతవరకు చేయండి, అంత మాత్రమే. ధర్మార్థ కామ మోక్షాలలో కూడా ధర్మంలో కూడా ఒక వంద రూపాయలు నువ్వు సంపాదిస్తే పాతిక రూపాయలు మాత్రమే దానం చేయమని చెప్పారు, డెబ్బై ఐదు రూపాయలు దానం చేయమని చెప్పలేదు. ఈ విషయాన్ని కాస్తంత గ్రహించండి. అనవసరమైనటువంటి వాటికి దూరంగా ఉండగలిగితే బాగుంటుంది. వృత్తిపూర్వకంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విద్యపూర్వకంగా చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కార్యాలయంలో మంచి గుర్తింపు, నేర్పు సంపాదించుకోగలుగుతారు.
టీంని ప్రోత్సహించగలుగుతారు, టీమ్ స్పిరిట్ ని నింపగలుగుతారు, నూతన ప్రాజెక్టులని సంపాదించుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. కాస్తంత జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వగలిగితే పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో ఆ ఎక్స్పెక్టేషన్స్ ని మీరు రీచ్ అవ్వగలుగుతారు. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఈ వారం kanya rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి అష్టోత్తరాన్ని, గణపతి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అవకాశం ఉన్నవాళ్ళు వృత్తిపూర్వకంగా విదేశీ ప్రయత్నాలకు సంబంధించి సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు వీసా, పాస్పోర్ట్ స్టాంపింగ్ విషయాలు, హెచ్ వన్ బి వీసా విషయాలలో సమస్యలు ఎదురవుతున్నట్లయితే వనదుర్గాంబ పాశుపత హోమాన్ని జరిపించండి.